వరకట్నం కోసం కొడుకు ముందరే భార్యకు నిప్పు అంటించిన భర్త, అత్త. ఈ ఇన్సిడెంట్ ఉత్తరప్రదేశ్ లోని గ్రేటర్ నోయిడాలో జరిగింది. బికాహరి సింగ్ తన ఇద్దరు కూతుర్లు కాంచన్, నిక్కీలను ఒకే కుటుంబానికి చెందిన ఇద్దరు అన్నదమ్ములకు ఇచ్చి రెండు వేల పదహారులో పెళ్లి చేశాడు. తర్వాత ఆ ఇద్దరు అన్నదమ్ములు వరకట్నం కావాలని కాంచన్, నిక్కీలను కొట్టి హింసించేవారు. వరకట్నంగా స్కార్పియో కారు కావాలని డిమాండ్ చేస్తే ఆడపిల్లల తండ్రి కారు కొనిచ్చాడు. ఆ తర్వాత మళ్ళీ బుల్లెట్ బైక్ కావాలని డిమాండ్ చేస్తే ఆ బుల్లెట్ బైక్ ను కూడా కొనిచ్చాడు. ఆ తర్వాత బెంజ్ కార్, ముప్పై ఆరు లక్షలు డబ్బులు ఇవ్వాలని అన్నదమ్ములు ఇద్దరు కాంచన్, నిక్కీలను కొట్టి హింసించడం స్టార్ట్ చేశారు. అయితే వాళ్ళ సమస్యను పరిష్కరించడానికి చాలా సార్లు పంచాయతీలు కూడా చేశారు. కానీ ఆ ప్రయత్నాలన్నీ వృధా అయ్యాయి. అయితే ఒకరోజు చిన్న కూతురు నిక్కీని తన భర్త మరియు అత్త కలిసి నిక్కీ తలా మెడపై కొట్టి యాసిడ్ పోసి తన కన్న బిడ్డ ముందరే నిప్పంటించారు. నిక్కీని కాపాడడానికి తన అక్క కాంచన్ ప్రయత్నిస్తే ఆమెపై కూడా భర్త, అత్త దాడి చేశారు. ఈ ఘోరాన్నంతా కాంచన్ వీడియో రికార్డ్ చేసింది. ప్రస్తుతం భర్త, అత్తను పోలీసులు అరెస్ట్ చేశారు. ఇలాంటి వాళ్ళని ఏం చేయాలో కమెంట్ చేయండి. ప్లీజ్ మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.